ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. చనాకా కొరాటా ప్రాజెక్టు ప్రారంభోత్సవంపై బీఆర్ఎస్ పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి జోగురామన్న పిలుపునిచ్చిన శుద్ధి కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు పోలీసులు అర్ధరాత్రి నుంచి ఆయన ఇంటిని దిగ్బంధించారు. ఉదయం ఆయనను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించడంతో జిల్లా వ్యాప్తంగా ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు పోలీసుల ఆంక్షలను ధిక్కరించి బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రాజెక్టు వద్దకు చేరుకుని పాలతో జలాన్ని శుద్ధి చేశారు. హడావిడిగా ట్రయల్ రన్ పేరిట రేవంత్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారని, రైతులకు చుక్కనీరు కూడా అందడం లేదని బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. నిరసన తెలిపే హక్కును కూడా కాలరాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. చనాకా కొరాటా ప్రాజెక్టు ప్రారంభోత్సవంపై బీఆర్ఎస్ పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి జోగురామన్న పిలుపునిచ్చిన శుద్ధి కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు పోలీసులు అర్ధరాత్రి నుంచే ఆయన ఇంటిని దిగ్బంధించారు. ఉదయం ఆయనను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించడంతో జిల్లా వ్యాప్తంగా ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు పోలీసుల ఆంక్షలను ధిక్కరించి బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రాజెక్టు వద్దకు చేరుకుని పాలతో జలాన్ని శుద్ధి చేశారు. హడావిడిగా ట్రయల్ రన్ పేరిట రేవంత్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారని, రైతులకు చుక్కనీరు కూడా అందడం లేదని బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. నిరసన తెలిపే హక్కును కూడా కాలరాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. చనాకా కొరాటా ప్రాజెక్ట్ ప్రారంభోత్సవంపై బీఆర్ఎస్ పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి జోగురామన్న పిలుపునిచ్చిన శుద్ధి కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు పోలీసులు రాత్రి నుంచే ఆయన ఇంటిని దిగ్బంధించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు ఆదిలాబాద్ నుంచి. నరేష్, చెప్పండి, ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిందని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
Thank you Sreeja. ఇటు ఆదిలాబాద్ జిల్లాలో రాజకీయం వేడెక్కిందని చెప్పవచ్చు. ఇటు రాజకీయ సెగలు రేగుతున్నాయి. అయితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ మండలం ఆ హత్తిఘాట్ వద్ద నిర్మించినటువంటి చనాకా కొరాటా ప్రాజెక్టును ప్రారంభించినటువంటి నేపథ్యంలో ఇటు సాగునీటిని కూడా విడుదల చేశారు. మరి దీనికి సంబంధించి ఇటు మాటల బి ఈ ప్రారంభోత్సవం అనేది కాంగ్రెస్ పార్టీతో పాటు అదే బీఆర్ఎస్ పార్టీ మధ్యలో మాట యుద్ధం యుద్ధంతో పాటు ఇటు ఆందోళనకు దారితీసిందని చెప్పవచ్చు. మరి అయితే ఈ ప్రారంభోత్సవం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించినటువంటి సాగునీటి ప్రాజెక్టుతో పాటు సాగునీటిని విడుదల చేసినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం అనేది అపవిత్రమైందని చెప్పేసి వర్ణిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేడు శుద్ధి కార్యక్రమానికి పిలుపునిచ్చింది. అయితే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో నేటి ఉదయం నుంచే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న ఇంటి వద్ద పోలీసులు మోహరించారు. మరి దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించేందుకు ఏదైతే పిలుపునిచ్చారో శుద్ధి కార్యక్రమానికి సంబంధించి చనాకా కొరాట ప్రాజెక్టు వద్ద జలాలను శుద్ధి చేసేందుకు ఆ పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో దానిని ముందస్తుగా ఇంటి వద్దనే అర హౌస్ అరెస్ట్ చేశారు. తదనంతరం ఏదైతే ఆ కార్యక్రమానికి వెళ్తుండగా అయితే జోగురామన్న ఏదైతే కార్యక్రమానికి బయలుదేరుతుండగా దానికి ఆ ఈ పోలీసులు అయితే అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకోవడంతో ఇటు కార్యకర్తలకు పోలీసులకు కొంతసేపు వాగ్వాదం జరిగింది. దాంతో పాటు ఇటు ఆ తోపులాట కూడా జరిగింది. అనంతరం జోగు రామన్నను అరెస్ట్ చేసి అతన్ని అక్కడికి ప్రాజెక్టు వద్దకు వెళ్లకుండా అరెస్ట్ చేసి మా ఆదిలాబాద్ జిల్లా రూరల్ మావల పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరి ఈ క్రమంలోనే ఇటు కార్యకర్తలు కూడా ఇటు తో పాటు ఇటు నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగు రామన్న ఏదైతే పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీ ఇటు స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కుమ్మక్కై ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ ఓర్వలేకనే ఇట్లా ప్రజాస్వామిక ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి అభివర్ణిస్తూ ఇటు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇంతకు ముందు బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే గత రెండు వేల పదిహేడులో దీనికి శంకుస్థాపన చేసుకుని ఇటు పరిపాలనా అనుమతులు లభించిన నేపథ్యంలో ఇన్ని ఏళ్లకు ఆ ప్రాజెక్టు పూర్తయి పెన్గంగా జలాలు రైతుల యొక్క సాగు నీటి పంట పొలాల పారించే పారించే దిశగా ఇప్పుడు ప్రారంభోత్సవం ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేసుకుని సాగునీటిని విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడైతే ప్రాజెక్టును ప్రారంభించాడో అది అక్కడ పారితే రైతులకు నీరు అందదనేటువంటి ఒక విమర్శన చేస్తూ ఇటు ఆ ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తాను ప్రాజెక్టు శుద్ధికి వెళ్తూ ఉంటే ఇటు అపవిత్రమైనటువంటి జలాలను శుద్ధి చేసేందుకు వెళ్తూ ఉంటే హక్కు అడ్డుకుని అరెస్టులు చేయడం, అక్రమ అరెస్టులు తమ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు నన్ను కూడా అరెస్ట్ చేయడం అనేది తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు. ప్రజాస్వామిక హక్కులను కాల రాయడమే అని చెప్పేసి ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అరెస్ట్ చేసినటువంటి జోగు రామన్నను మావల రూరల్ పిఎస్ కు తరలించినటువంటి నేపథ్యంలో ఏదైతే రామన్న పిలుపునిచ్చినటువంటి పిలుపును మాత్రం అందుకున్నటువంటి కార్యకర్తలు విజయవంతం సాధించారని చెప్పవచ్చు. అయితే ప్రాజెక్టు వర్గ వద్దకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి జలాలతోటి గుమ్మడికాయలతో దిష్టి తీసి జలాల్లో పాలను ఆ పోసి ఇటు ఆ దిష్టి తీసి కొబ్బరికాయలు కొట్టి ఇటు శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేసి విజయ విజయవంతం చేశారు. ఏదైతే మా రామన్న ఇచ్చినటువంటి పిలుపును అందుకుని నేతలు లేకున్నా కార్యకర్తలను తమ వంతు ఆ పిలుపును తాము పార్టీ తరపున ఇచ్చినట్టు అందుకున్నటువంటి పిలుపును మేము విజయవంతం చేశామని చెప్పేసి విజయ విజయవంతం చేసినటువంటి పరిస్థితి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ శుద్ధి కార్యక్రమంతో పాటు ఇక్కడ ఇంతకుముందు ఏదైతే ఎమ్మెల్యే అధికార పార్టీ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు కుమ్మక్కై ఇక్కడ ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని తమ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ ఓర్వలేకనే ఇటు హక్కులను కాలరాసే విధంగా అక్రమ అరెస్టులు చేయడంతో పాటు అక్రమ కేసులు కూడా బనాయిస్తూ తమ ఆందోళనలు కూడా నిరసన కూడా తెలియజేయకుండా కూడా అడ్డుకుంటూ అరెస్టులు చేస్తున్నటువంటి ధ్వజం ఎత్తున్నటువంటి నేపథ్యంలో ఇటు బీజేపీ ఎమ్మెల్యేపై కూడా తీవ్రంగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి బీజేపీ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ శాసన సభ సమావేశాల్లో కూడా అధికార పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఒకలా ఇటు బయట ఒకలా మాట మాట్లాడుతూ మాట మారుస్తూ ఇటు అధికార కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎంకు కుమ్మ సీఎం తోటి కుమ్మక్కై ఇక్కడ ఆ తలలు నాలుగు రెండు రకాలుగా ధోరణిలు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మా ఇక్కడ ఎమ్మెల్యే వ్యవహరిస్తున్నారని చెప్పేసి తీవ్రంగా విమర్శలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. శ్రీజ ఇక్కడ.
Right, thank you for the update Naresh.